Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గుండె తడిసిపోయింది. రచన శారదా అశోకవర్ధన్ గారు. ఈ కథ రచన మాసపత్రికలో మే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? టెలిగ్రామ్ అన్న కేక విని ఇంటిల్లిపాది పరిగెత్తారు కంగారుగా. ఎక్కడి నుంచి బాబు టెలిగ్రామ్? మెల్లిగా మనవడి సాయంతో లేచి నుంచుంటూ అడిగింది సుభద్రమ్మ మనవడు పవన్ని. టెలిగ్రామ్ పుచ్చుకోవడానికి వెళ్ళిన రాజు కేసు చూసి, టెలిగ్రామ్ మీకు కాదు సార్, సుభద్రమ్మ గారికి, ఆమెను పిలవండి అన్నాడు అతను పోస్ట్ అతను. అమ్మక ఏది? ఆశ్చర్యంగా అడిగాడు రాజు. ఆ మాటలు వినగానే చెమటలు బట్టిపోయాయి సుభద్రమ్మకి. బాబు పవన్, టెలిగ్రామ్ ఎవరు పంపించారా? మీ పెదనాన్న? తాతగారు కులాసగా ఉన్నారా? ఆయనకేమీ ప్రమాదం జరగలేదు కదా? గుండె చేతులతో పెట్ పట్టుకుని పవన్ సహాయంతో లేవబోతూ అడిగింది. కన్నీళ్లు చెంపల మీదుగా వాగులా ప్రవహిస్తూ ఉంటే, అమ్మా అమ్మా, నీకు కలకత్తా భాషా కుటీరం వారి దగ్గర నుంచి ఇరవై వేల బహుమతి వచ్చింది. నువ్వేదో పుస్తకం రాసావట కదా, వెరీ గుడ్, ముందు ఇక్కడ సంతకం చేసి టెలిగ్రామ్ తీసుకో అన్నాడు రాజు సంబరపడిపోతూ. సుభద్రమ్మ నమ్మలేకపోతోంది. చేతులు వణికిపోతున్నాయి. కన్నీరు గొడ్ల నిండా నిండి ఏమీ కనపడకుండా చేస్తున్నాయి. పమిట కొంగుతో కళ్ళు తుడుచుకుని సంతకం చేసింది సుభద్రమ్మ. ఒకటా రెండా, ఇరవై వేలు బహుమతి వస్తే ఎవరైనా సంతోషిస్తారు కానీ ఏడుస్తారా? అయినా ఏడుపెందుకు? ఎంతో ప్రేమను ఒలకబోస్తూ అంది సౌమ్య. ఆమె కళ్ల ముందు క్రితం రోజు మహిళా మండలి ఫంక్షన్లో రచన వేసుకున్న కెంపుల నెక్లెస్ తళతళా మెరిసింది. అత్తయ్య, మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాను అంది ఆమెకు దగ్గరగా జరిగి టెలిగ్రామ్ని మరోసారి చదువుతూ. అమ్మా, నానమ్మ ఏడవటం లేదే, అవి ఆనంద బాష్పాలు. ఎక్కువ బాధ కలిగినప్పుడు కన్నీళ్ళు ఎలా వస్తాయో ఎక్కువ సంతోషం కలిగినప్పుడు కూడా కన్నీళ్లే వస్తాయి, నానమ్మ చెప్పింది అన్నాడు పవన్. సుభద్రమ్మ పవన్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. రాజు కళ్ళల్లో ఇటీవల తన కొలీగ్ కొనుక్కున్న హీరో హోండా కళ్ళ ముందు కనిపించింది. ఇరవై వేలు కాస్తో కూస్తో తక్కువ పెడితే వేసుకోవచ్చులే అనుకున్నాడు. డెబ్బయో పడిలో పడి ఎందుకు పనికిరాదనుకున్న తల్లి, పైగా మందులు మాకులతో తనకు భారంగా తయారైన తల్లి ఈ రోజున ఉన్నట్టుండి లాటరీ కొట్టేసినట్టుగా ఇరవై వేలు సంపాదించేసింది. అమ్మ ఇంకా ఇలాగే రాస్తూ పోతే ఇరవై ప్లస్ ఇరవై ప్లస్ మరో ఇరవై, త్వరలో తను ఒక ఇల్లు కూడా కట్టేయచ్చు. రాజు కలల్లో తేలిపోతున్నాడు. అమ్మా, ఏం రాసావమ్మా నీకింత పెద్ద బహుమతి వచ్చింది? నాతో ఇలా అని ఒక్క మాట చెప్తే తెల్ల కాగితాల కట్ట తెచ్చి నీ ముందు పడేసేవాడిగా తల్లి పక్కన కూర్చుంటూ అన్నాడు రాజు. సుభద్రమ్మ గుండె కరిగిపోతోంది. కన్నీరు ఉప్పెనలా పొంగిపోతోంది. ఎన్నాళ్ళకి రాజు అలా తన పక్కన కూర్చుని మాట్లాడుతున్నాడు.
పసివాడి దగ్గర నుంచి పెళ్లి కానంత వరకు ఇలాగే కూర్చునేవాడు. కాలేజీలో చదువుతున్న అన్నం ముద్దలు కలిపి పెట్టమనేవాడు. పెద్దవాడు వాసు మాత్రం పసిపిల్లాళ్లా వచ్చి పక్కన పడుకునేవాడు. ఏదో కబుర్లు చెప్తూ గోముగా. ఆ పెద్దాడంటే జ్ఞాపకం వచ్చింది, ఆయన ఎలా ఉన్నారో ఏమో, పెద్దాడు ఆయనకి సరిగ్గా మందులు కొంటున్నాడో లేదో, ఆయనకి ఏది అడగాలన్నా మొహమాటమే, ఏం తింటున్నారో ఏమిటో. ఆయనకి చెగోడీలంటే చాలా ఇష్టం. కోడలికి అంత ఓపికందా? ఇవన్నీ ఎవరు చేసుకుంటారు, డబ్బు పడేస్తే అవే బజార్లో దొరుకుతాయి అంటుంది నీలిమ. బజార్లో చేసినవి బాగుండవే సుభద్ర, చక్కగా ఇంగు వేసి నువ్వులు వేసి నువ్వు చేస్తావే, అవెంత బాగుంటాయో అనేవారాయన. మనసు మరీ ఆలోచించలేకపోతోంది. తనకే రెక్కలుంటే గబుక్కున ఎగిరి ఆయన గుండెల మీద వాలిపోయేది. బోలెడన్ని చెగోడీలు చేసి పెట్టేది. తన అసక్తతకు దుఃఖం పొర్లుకొచ్చింది. సుభద్రమ్మ వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎంత ఆనంద బాష్పాలైతే మాత్రం ఇంత ఇదే, ఊరుకొండత్తయ్య ఊరడించింది అన్నడూ లేంది సౌమ్య. అయినా అమ్మా, నువ్వు కథలు నవలలు రాస్తావని మాకు తెలియదే, ఇంత మంచి నవలెప్పుడు రాశావమ్మా? రాజు ఆమెకు మరింత దగ్గరగా జరుగుతూ అన్నాడు. వారిద్దరూ తన దగ్గర అలా కూర్చోటం మాట్లాడటం ఆమె మనసు ఉప్పొంగిపోతోంది. నోట మాట రావటం లేదు. నేను చెప్తాను నాన్న, నీతో రామకోటి రాసుకుంటాను, కాగితాలు తెచ్చిపెట్టమని నాన్నమ్మ అడిగితే నువ్వు తేనే లేదు. నేనే నా నోట్బుక్స్ ఇచ్చేవాణ్ణి. దాంట్లో నానమ్మ రామకోటి రాయల బండబారిన గుండె డైరీ అనే నవల రాసింది. నాయనమ్మకు కాగితాలన్నీ నేనే ఫెయిర్ చేసి పెట్టేవాణ్ణి. రామకృష్ణ తాతయ్య లేడు, అతను ప్రింట్ చేసి పెడతానన్నాడు. అతనే నానమ్మకు కూడా తెలియకుండా ఆ పుస్తకాన్ని పోటీకి పంపాట. పవన్ మాటలు రాజు సౌమ్యలు ఆశ్చర్యంగా విన్నారు. ఇక సుభద్ర రాసిన ఉత్తరం పేపర్లో వార్త చదివి పొంగిపోయాడు సుబ్బారావు గారు. వెంటనే ఉత్తరం రాశారు, తను బయలుదేరొస్తున్నాను అని. ఇద్దరం కలిసి కలిసి కలకత్తా వెళ్ళి బహుమతి తీసుకుందామని. కలకత్తా వెళ్ళాలంటే డబ్బు కావాలి. తన చెవిదుద్దులు ముక్కు పొడక అమ్మేద్దామనుకుంది సుభద్రమ్మ. అక్కడ సుబ్బారావు గారు తన పెళ్లిలో అత్తవారు పెట్టిన తులం బంగారం ఉంగరాన్ని ఏనాడు అతను ఎటువంటి కష్టాల్లోనూ తాకట్టు పెట్టడానికైనా తీయలేదు. ఈ రోజున దాన్ని అమ్మేసి కలకత్తా ప్రయాణానికి సిద్ధపడ్డారు. మీరెందుకు ఉంగరాన్ని అమ్మేశారు మామగారు, మేం లేవా టిక్కెట్లు కొనటానికి అంది కుసుమ. మమ్మల్ని అడగటం నామోషియా, మేం పరాయి వాళ్ళమా నాన్నగారు అన్నాడు వాసు. వాళ్ళిద్దరూ తననలా పలకరించి ఎన్నాళ్ళయింది కాదు ఎన్నేళ్ళయింది నాన్నగారు అని నోరారా పిలిచి ఎంతకాలమైంది. మందులు అయిపోయాయని చెప్పినా, ఒంట్లో బాగోలేదని చెప్పినా, బట్టలు చిరిగిపోయాయని చెప్పినా చిర్రుబుర్రులాడే ఆ ఇద్దరూ ఆ రోజు అలా పలకరించడంతో అతడికి మతిపోయింది. అతడి కళ్ళు ఆనందంతో మెరిశాయి. వాసు కుసుమల కళ్ళల్లో మొన్నెవరో అమ్ముతాము అన్న ఊరి చివర ఉన్న ద్రాక్ష తోట కళ్ళల్లో కలిసి మెరిసింది.
దగ్గరుండి వాసు కుసుమలు సుబ్బారావు గారిని కలకత్తా తీసుకెళ్లారు. కానీ ఖర్చు పెట్టనీయకుండా రాజు సౌమ్యలు పువ్వుల్లో పెట్టి సుభద్రమ్మను కలకత్తా తీసుకెళ్లారు. సుభద్ర, ఏమో అనుకున్నాం కానీ మన పిల్లలు ఎంత మంచివాళ్లే. వాళ్ళిద్దరూ నన్ను, వీళ్ళిద్దరూ నిన్ను ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చారో ఇక్కడికి. నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ప్రైజ్ తీసుకుంటూ ఉంటే స్వయంగా దగ్గరుండి చూడాలనిపించి రాగలనో లేదోనని భయపడిపోయాను. పిల్లల్ని డబ్బులు అడగడం ఎందుకని నా ఉంగరాన్ని అమ్మేశాను. ఐదు వేలు వచ్చాయి. ఇదిగో ఇవి నీ దగ్గరుంచు. ఏనాడు ఇంత మొత్తాన్ని నీకు ఇవ్వలేకపోయాను. కొద్ది గొప్ప ఇచ్చినా అది పిల్లల కోసమే ఖర్చు పెట్టేదానివి. కానీ నీ కసుకో నీ కోసం అంటూ ఏమీ చేసుకోలేదు అన్నట్టు నీ చెవుల దుద్దులు ముక్కు పుడక ఏవి? బోసి నోటితో సుభద్రమ్మను ముద్దు పెట్టుకుంటూ అన్నారు సుబ్బారావు గారు. సుభద్రమ్మ సిగ్గుపడిపోతూ అతని కౌగిట్లో కుంచించుకుపోయింది. రాజుని సౌమ్యని ఇబ్బంది పెట్టడం ఎందుకని మన రామకృష్ణ ద్వారా అవి అమ్మేశానండి. రెండు కలిపి పదివేలు వచ్చాయి. ఇప్పుడు మన ఇద్దరి దగ్గర మొత్తం పదిహేను వేలు ఉన్నాయి. బహుమతి డబ్బు ఇరవై వేలు, ముప్పై ఐదు వేలు బ్యాంకులో వేస్తే ఏదో చెప్పబోయే లోపల కొడుకులు కోడళ్ళు రావటంతో చెప్పటం ఆపేసి వారందరికేసి ఆప్యాయంగా చూసింది. ఎన్నాళ్లకు కుటుంబం అంతా ఒక్కచోటుందండి. ఈ సంతోషం నేను పట్టలేకపోతున్నాను అంది సుభద్రమ్మ భర్త వంక చూస్తూ. అవును సుభద్ర, నాకు అలాగే ఉంది. ఈ కాలం ఇలాగే నిలిచిపోతే అందరూ ఇలాగే కలిసి ఉండిపోం. ఒరే పెద్దాడా, నువ్వెలాగూ డాక్టర్వి కా కదరా, ఈ ప్రాక్టీస్ ఏదో రాజమండ్రిలోనే పెట్టుకోకూడదో. నువ్వు చిన్నాడు అందరం కలిసి ఒక పెద్ద ఇల్లు తీసుకుని ఉందాం. చిన్నవాడికి ఇప్పుడు రాజమండ్రి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం లేదు కదా అన్నారు సుబ్బారావు గారు. ఆ మాటలు కొడుకులకి కోడళ్ళకి ఎవరికీ నచ్చలేదు కాబోలు మొహమొహాలు చూసుకున్నారు. సుభద్రమ్మ సుబ్బారావు గారి కేసు చూసి చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వులో ఎన్నర్థాలో ఎంత బాధో ఆ ఒక్క ఆమెకే తెలుసు. ఇక ముందు మీరు మా దగ్గర, అత్తగారు మరిది దగ్గర ఉండటం ఎందుకు, ఇద్దరూ మా దగ్గరే ఉండండి. మా పిల్లలిద్దరూ సుజీత స్మితలను ఊటీ స్కూల్లో వేయాలనుకుంటున్నాం. నాకింక వేరే పనులేమి ఉండవు కాబట్టి ఊరి చివర ఒక ద్రాక్ష తోట కొని దాన్ని నేను చేసుకో చూసుకోవాలనుకుంటున్నాను. మీరిద్దరూ ఉంటే మాకు ఇల్లు తాళం పెట్టవలసిన అవసరం ఉండదు. మీరు ఒకరికొకరు తోడుగా ఉంటారు అంది కుసుమ. అవును నాన్నగారు, కుసుమ చెప్పింది నిజం అన్నాడు వాసు. బావుందిరా మీ వరస. మా పవన్కి అత్తగారంటే పంచప్రాణాలును, ఆవిడ లేందే వాడు ఉండలేడు. ఆవిడతో పాటే మామగారును ఇద్దరూ మా దగ్గరే ఉంటారు. నేను ఈ మధ్య మహిళా అభివృద్ధి కార్యక్రమాల్లో తలమునకలై తిరుగుతున్నాను. నేను ఇంట్లో ఉండని లోటు పవన్ వల్ల వాళ్ళకు తీరుతుంది. పైగా వాళ్ళకు బోరు కొట్టదు. మీ దగ్గర ఉంటే వాళ్ళ కాలక్షేపం ఏమిటి? పిల్లలు ఊటీకి వెళ్ళిపోతారుగా అంది సౌమ్య. వారి వాదనల్ని ముద్దాయిల్లా విన్నారు సుభద్రమ్మ గారు, సుబ్బారావు గారు. అమ్మ నాన్న ఎవరి దగ్గర ఉంటామని చెప్తారా అని ఆదుర్దాగా ఎదురు చూస్తున్నారు వాళ్ళు. ఆ రోజు ఫంక్షన్ తాలూకా ఆర్గనైజర్లు లాంఛనంగా పలకరించి పిలవటానికి రావటంతో ఆలోచనలకు కళ్ళెం వేయటం జరిగింది.
ఇక ముదురు నీలం రంగు పట్టు చీరకి మెరూన్ కలర్ తోపు కుంకుమ రంగు అంచు చీర. అది పెళ్లినాటి చీరే అయినా ఎప్పుడో అప్పుడప్పుడు కట్టుకోవడం వల్ల బాగానే ఉంది. ఆ చీరలో ఆ రోజు ఆమెను పార్వతి అన్నారు ప్రేమగా సుబ్బారావు గారు. ఆశ్చర్యంగా అతని కేసు చూసి నా పేరు మర్చిపోయారా, ఈ పేరేమిటి అంది సుభద్రమ్మ. నువ్వు సాక్షాత్తు పార్వతీదేవిలా అందంగా, ఆదిశక్తిలా శక్తివంతంగా కనిపిస్తున్నావు సుభద్ర. పదో తరగతి తర్వాత ఆడపిల్లకు పై చదివేందుకని మీ పుట్టింటి వాళ్ళు చదివించలేదు. బడిపంతులు ఉద్యోగం చేస్తూ ఎందరికో విద్యాదానం చేసిన నేను కూడా నిన్ను కేవలం భార్యగానే చూశాను కానీ నీ కోరిక తెలిసి కూడా చదివించడానికి ప్రయత్నం చేయలేదు. కానీ ఇలా ఇంత గొప్ప బహుమతి పొందిన గ్రంథాన్ని నువ్వు రచించావంటే నాకు చాలా ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. అంత భాష భావం ఎక్కడ సంపాదించావు సుభద్ర అడిగారు సుబ్బారావు గారు. ఏ బడి ఏ గురువు చెప్పలేని పాఠాలు నాకు జీవితం నేర్పించిందండి. నేను అది కథ కింద రాయలేదు. నా ఆవేదనను అక్షర రూపంలో డైరీలా రాసుకున్నాను. ఒక్కొక్క పూట ఒక్కొక్క రోజు సంఘటన. అవన్నీ ఒకరోజు మన రామకృష్ణ చూసి నాకు తెలియకుండానే అచ్చు వేయించి తీసుకొచ్చాడు. అతనే ఈ పుస్తకాన్ని బహుమతి పోటీకి కూడా పంపించాడు. అందులోని పాత్రలు మీరు, నేను, మన సంసారం, మన పిల్లలు అవేనండి అంది కళ్ళు తుడుచుకుంటూ. ఆ సాయంత్రం వేదిక మీద వాస్తవాన్ని కళ్ళకు కట్టినట్టుగా రచించిన ఈ రచయిత్రి మహానుభావురాలు. వీరి కలం నుంచి వెలువడ్డ ఈ రచన మణిపూస. వీరు ఇదే తన తొలి రచన అని చెప్పుకున్నారు. చాలా ఆశ్చర్యం. తొలి రచనలోనే ఇంత సిద్ధహస్తులైన మీరు మునుముందు ఇంకా ఎన్నో మంచి రచనలు చేస్తారని ఆశిస్తూ ఈ బహుమతిని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. వారి శ్రీవారు కూడా ఇక్కడ ఉన్నట్టుగా తెలిసింది. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అన్నారు. వాసు తండ్రి చేపట్టి నడిపించి వేదిక పైకి తీసుకెళ్లాడు. రాజు తల్లి చేయి పట్టుకుని వేదిక మీద కూర్చోబెట్టాడు. ఇద్దరికీ శాలువాలు కప్పి గౌరవించారు ఆర్గనైజర్లు. సభ ఎంతో వేడుకగా పూర్తయింది. ఆ రాత్రి భోజనాలు అయ్యాక, అమ్మా అమ్మా ఆ చెక్కేది? రేపే మన ప్రయాణం, నువ్వు మాతోనే వచ్చేస్తున్నావు అన్నాడు వాసు. చెక్కు ఎక్కడ పెట్టావమ్మా? జాగ్రత్త, నాన్నగారిని మనతోనే తీసుకుపోతున్నాం అన్నాడు రాజు. అరే చెక్కు కనపట్టం లేదే కంగారుగా అంది వెతికింది సుభద్రమ్మ. అందరూ మరింత కంగారుగా గదిని, సభ జరిగిన ప్రాంగణాన్ని అంతా వెతికారు. ఎక్కడా కనిపించలేదు. ఆర్గనైజర్లకు చెప్పారు. వాళ్ళు ఏం చెప్పాలో తెలియక మీరు ఒక ఉత్తరం రాసివ్వండి, చెక్కుపోయినట్టు మేము ఎంక్వైరీ చేసి మీకు సమాధానం రాస్తాం, డూప్లికేట్ చెక్ ఇస్తాం అన్నారు. సుభద్రమ్మ గారు వారు చెప్పిన విధంగానే రాసిచ్చింది. కుసుమ విసుక్కుంది, సౌమ్య గొణుక్కుంది, వాసు చిటపటలాడాడు, రాజు చిరాకు పడుతున్నాడు. బాబు, మమ్మల్ని ఎవరు తీసుకెళ్తున్నారు అడిగింది సుభద్రమ్మ వాసుని రాజుని చూస్తూ. మీ చెక్కు రాగానే ద్రాక్ష తోట కొనాలనుకున్నాను, ఇప్పుడెలా? మీరు మరిదిగారింటికే వెళ్ళండి అంది కుసుమ. ఎంతో మోజుపడ్డాను. మహిళా మండలిలోని శ్యామల మెళ్ళో లాంటి కెంపుల నెక్లెస్ కొనొచ్చని ఇరవై వేలతో.
అంతా నిరాశే అయింది. మీరు బావగారింటికే వెళ్ళండి అంది సౌమ్య. వాసు రాజు మాట్లాడకుండా మౌనంగా ఊరుకున్నారు. సుబ్బారావు గారు అయోమయంగా చూశారు అందరి వైపు, కర్తవ్యం అర్థం కానట్టుగా. కలలన్నీ పేక మేడల్లా కూలిపోయినట్టయింది. సుభద్ర, ఏం చేద్దాం అన్నారు తడబడుతూ. సుభద్ర పకపకా నవ్వింది. పార్వతీదేవిలా నవ్వింది గంభీరంగా. గలగలా నవ్వింది ప్రవహించే గంగానదిలాగా. భద్రంగా జాకెట్ మడతలో దాచిన చెక్కును పైకి తీసింది. సుబ్బారావు గారి చేతిలో పెట్టింది. పదండి, ఇది నా సొంత సంపాదన ఇరవై వేలు. మన దగ్గర బంగారం అమ్మగా వచ్చినవి పదిహేను వేలు. బ్యాంకులో వేస్తే మొత్తం ముప్పై ఐదు వేలు. ఆ వడ్డీ మీద మనం హాయిగా ఒక గది అద్దెకి తీసుకుని బతకచ్చు. డబ్బు మనుషులు మనకొద్దు. నాకు మీరు, మీకు నేను తోడు, మనకు భగవంతుడు తోడు. పదండి అంది ఆవేశంగా. అందరూ తెల్లబోయి ఆమెకేసి చూశారు. ఆమెలో ఆనందం, కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమెలో ఆత్మస్థైర్యం, కళ్ళు మెరిశాయి. ఆమెలో ధైర్యం, చూపులు సూదుల్లా ఉన్నాయి. ఆమె సాక్షాత్తు ఆదిశక్తిలా కనిపించింది అందరికీ. ఆలోచనల్లోంచి షాకుల్లోంచి అందరూ తేరుకునేలోగా ఆమె సుబ్బారావు గారి చేయి పట్టుకుని మరొక చేతిలో సూట్ కేసు పట్టుకుని అడుగు బయటకు వేసింది. ఆమెలో భార్య మాత్రమే కాదు, ఒక చెల్లి, ఒక తల్లి కనిపించారు సుబ్బారావు గారికి. ఆడది అబల కాదు, శక్తి, ఆదిశక్తి తనలో తనే గొణుక్కున్నట్టుగా అన్నారు. అదండి కథ. చివరికి భర్త ఒకచోట భార్య ఒకచోట కాకుండా ఆమెకు వచ్చినటువంటి ఆ సాయాన్ని, అంటే ఆమె గెలుచుకున్నటువంటి ఆ బహుమతిని భర్తతోనే సెపరేట్గా ఉండాలి అని చెప్పని ఆమె కోరుకుంది. దాంతోనే కలిసి బతుకుతామని చెప్పని ఆలోచనల్లో ఇంకా పిల్లల మీద ఆధారపడలేక. అదండి. Thank you.